శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. విశ్వావసునామ సంవత్సరం మొత్తం ఐశ్వర్యం కలగాలన్నా, ధనయోగం రావాలన్నా జన్మరాశి లేదా నామరాశిని బట్టి ధనుసు రాశిలో జన్మించిన వాళ్ళు ఎలాంటి ప్రత్యేకమైన పరిహారాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ధనుస్సు రాశి నుంచి లెక్కబెట్టినప్పుడు వచ్చే రెండో రాశి మకర రాశి. అంటే ధనుస్సు రాశి వాళ్ళకి ధనరాశి మకర రాశి అవుతుంది. ధనస్థానాధిపతి శని అవుతాడు. కాబట్టి ధనుస్సు రాశి వాళ్ళు శనీశ్వరుడి పరిహారాలు చేసుకుంటే ధనయోగం కలుగుతుంది. కాబట్టి ధనుస్సు రాశిలో జన్మించిన వాళ్ళు శనివారం పూట నవగ్రహ ఆలయానికి వెళ్ళి శని విగ్రహం మీద నువ్వుల నూనె పోయటం, శని విగ్రహం పాదాల చెంత నీలం రంగు పుష్పాలు ఉంచటం, ఓం శం శనైశ్చరాయ నమః అని జపిస్తూ నవగ్రహాలకు ప్రదక్షిణలు చేయటం చేస్తే ధనస్థానాధిపతి అయినటువంటి శనైశ్వరుడి అనుగ్రహం వల్ల ధనుస్సు రాశి వాళ్ళకి ధనయోగం కలుగుతుంది. అలాగే శనివారం పూట దేవతా వృక్షాలైనటువంటి రావి చెట్టు లేదా జమ్మి చెట్టు దగ్గర మట్టి ప్రమిదలో నువ్వుల నూనె పోసి 8 ఒత్తులేసి దీపం పెట్టి ఆ చెట్లకు 8 ప్రదక్షిణలు చేస్తే కూడా ధనుస్సు రాశి వాళ్ళకి ధనస్థానాధిపతి అయిన శని అనుగ్రహం వల్ల విశేషమైన ధనలాభం కలుగుతుంది. అలాగే గోమాతకు నువ్వులు బెల్లం కలిపి శనివారం ఆహారంగా తినిపించినా కూడా ధనుసు రాశి వాళ్ళకి ధనయోగం కలుగుతుంది. అలాగే శనైశ్వరుడికి అధిష్టాన దేవుడైనటువంటి ఆంజనేయ స్వామి ఆలయానికి శనివారం వెళ్ళి ప్రదక్షిణలు చేయటం, లేదా ఇంట్లో ఆంజనేయ స్వామి విగ్రహం లేదా చిత్రపటానికి గంగసింధూరంలో నువ్వుల నూనె కలిపి ఆ గంగసింధూరం బొట్లు అలంకరించడం ద్వారా కూడా ధనుస్సు రాశి వాళ్ళకి ఈ సంవత్సరం మొత్తం కూడా విశేషమైన ధనయోగం కలుగుతుంది. అదేవిధంగా ధనుస్సు రాశి నుంచి లెక్కబెట్టినప్పుడు వచ్చే తొమ్మిదో రాశి సింహరాశి అవుతుంది. అంటే ధనుస్సు రాశి వాళ్ళకి భాగ్యరాశి సింహరాశి అవుతుంది. అంటే భాగ్యస్థానాధిపతి సూర్యుడు అవుతాడు. కాబట్టి ధనుస్సు రాశి వాళ్ళు భాగ్యస్థానాధిపతి అయిన సూర్యుడికి సంబంధించిన పరిహారాలు చేసుకుంటే సంవత్సరం మొత్తం భాగ్యము అదృష్టము కలిసి వస్తాయి. కాబట్టి ఆదివారం పూట ధనుస్సు రాశి వాళ్ళు స్నానం చేసే నీళ్లలో ఎరుపు రంగు పుష్పాలు, కొద్దిగా కుంకుమ పువ్వు కలుపుకొని, ఎర్రటి అక్షింతలు కూడా స్నానం చేసే నీళ్ళలో కలుపుకొని 5 నిమిషాల తర్వాత ఆ నీళ్ళతో స్నానం చేయాలి. ఎర్రటి అక్షింతలు కలుపుకోవటం వీలు కాకపోయినా కనీసం ఎరుపు రంగు పుష్పాలు నీళ్లలో కలిపి ఆ నీళ్లతో స్నానం చేయాలి. స్నానం చేసిన తర్వాత హాల్లో తూర్పు దిక్కులో ఒక పీట ఉంచి ముగ్గు వేసి ఆ పీట మీద ఒక మట్టి ప్రమిదలో ఇంకో మట్టి ప్రమిద ఉంచి నువ్వుల నూనె పోసి 12 ఒత్తులు విడిగా వేసి దీపం వెలిగించాలి. అంటే ఒకే మట్టి ప్రమిదలో 12 ఒత్తులు, 12 జ్యోతులు విడిగా వెలగాలి. దీన్ని ద్వాదశ ఆదిత్య దీపం అంటారు.
ధనుస్సు రాశి వాళ్ళు ఎవరైనా సరే ఈ ద్వాదశి ఆదిత్య దీపాన్ని స్నానం చేశాక హాల్లో ఆదివారం వెలిగిస్తే భాగ్యస్థానాధిపతి అయినటువంటి సూర్యుడి అనుగ్రహం కలుగుతుంది. దానివల్ల భాగ్యము అదృష్టము సంవత్సరం మొత్తం కూడా కలిసి వస్తాయి. అలాగే ధనుస్సు రాశిలో జన్మించిన వాళ్ళు సంవత్సరం మొత్తం భాగ్యము అదృష్టము కలిసి రావాలంటే ఆదివారం పూట నానబెట్టిన గోధుమలు బెల్లంతో కలిపి గోమాతకు ఆహారంగా తినిపించాలి. దేవతా వృక్షమైనటువంటి వేప చెట్టుకి ఆదివారం రోజు 12 ప్రదక్షిణలు చేయాలి. లేదా మందార చెట్టుకు 12 ప్రదక్షిణలు చేయాలి. లేదా గన్నేరు చెట్టుకి లేదా జిల్లేడు చెట్టుకు 12 ప్రదక్షిణలు చేయాలి. ఆదివారం ఇలా ఈ ప్రత్యేకమైన వృక్షాలకు 12 ప్రదక్షిణలు చేస్తే భాగ్యస్థానాధిపతి రవి అనుగ్రహం కలుగుతుంది. అలాగే ఆదివారం పూట నెలకొక్కసారి విష్ణు సంబంధమైన ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకోవటం, ప్రతిరోజు ఓం నమో నారాయణాయ అనే అష్టాక్షరి మంత్రాన్ని వీలైనన్ని సార్లు చదువుకోవటం ద్వారా కూడా భాగ్యస్థానాధిపతి అయినటువంటి సూర్యుడి అనుగ్రహం కలిగి సంవత్సరం మొత్తం భాగ్యాన్ని అదృష్టాన్ని అందిపుచ్చుకోవచ్చు. కాబట్టి జన్మరాశి లేదా నామరాశి ధనుసు రాశి వాళ్ళు విశ్వావసు నామ సంవత్సరంలో ధనస్థానాధిపతి అయినటువంటి శనేశ్వరుడికి సంబంధించిన పరిహారాలు, భాగ్యస్థానాధిపతి అయినటువంటి సూర్యుడికి సంబంధించిన పరిహారాలు పాటించుకుంటే ఐశ్వర్యము, ధనము, భాగ్యము, అదృష్టాన్ని అందిపుచ్చుకోవచ్చు. జ్యోతిష శాస్త్ర పరంగా మీ జన్మరాశి లేదా నామరాశిని బట్టి ఎలాంటి పరిహారాలు పాటిస్తే అదృష్టము ఐశ్వర్యము కలిసి వస్తాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఎప్పటికప్పుడు జ్యోతిష శాస్త్రంలో ఉన్న ఆసక్తికరమైన విశేషాంశాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? దైనందిన జీవితంలో ఎదురయ్యే అనేక రకాలైన ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకు చక్కటి పరిష్కార మార్గాల కోసం ఎదురుచూస్తున్నారా? పండుగల సందర్భంగా, ప్రత్యేకమైన రోజుల సందర్భంగా పాటించాల్సిన ముఖ్యమైన విధి విధానాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.